రక్షకుడును మీ అనేటువంటి నదేనా వందనాలు చర్య ఈ రీతిగా దినము మరిము ఉదయకాలను కలుసుకున్న బట్టి ప్రభువారిని నేతగానో స్థుతిస్తూ ఉంటున్నా మత్ సువార్త ఆరవ అధ్యాయమే పదహారవ వచనాన్ని మనము చదువుకుందా మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులైన కుడి తాము ఉపవాసము చేయించున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారమ చేసుకుందరు వారు తమ ఫలము పొంది ఉన్నారని మీతో చెప్పుచున్నాను అనగా ఉపవాస ప్రార్థన మనం రీతిగా చేయాలి ఉపవాసం ఉంటున్నటువంటి సమయంలో ఉపవాసంతో ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో మనం ఏ రీతిగా ఉండవలనో వాక్యము మనకి బోధిస్తూ ఉంటున్నది అనగా ఉపవాసం చేస్తున్నటువంటి సమయంలో ఆ ఉపవాసాన్ని మనుషులు కాదు చూడాల్సింది ఆ ఉపవాసాన్ని మనము మనుషులకు కాదు కనపరిచేది కానీ ఆ ఉపవాసం మనకు మనము దేవునికి చూపెట్టాలి దేవునికి కనబడాలి ఎప్పుడైతే ఆ రీతిగా ఉపవాసము అనగా రహస్యమొందున్నటువంటి మన తండ్రికే కనబడవలనని ఉపవాసము చేయము అని వాక్యం సెలవిస్తున్నది ఉపవాసము చేస్తున్నప్పుడు నీవు తల ఇచ్చుకొని నీ ముఖమును కడుగుకొని మరి ఆయనకు మనము సమీపించారు ఉపవాసము ముంట ఎందుకనగా వ్యక్తిగతముగా అనగా వ్యక్తిగత విశ్వాస జీవితం యొక్క ప్రయోజనము కొరకు ఆత్మలో అభివృద్ధి పొందుకొనటకు బలహీనతలను అతిక్రమించుటకు ఉపవాసం యొక్క శక్తితో ఈ లోకంలో మనము ముందుకు సాగుతూ ఉంటాం కాబట్టి ఉపవాసము చేస్తున్నటువంటి సమయంలో దుఃఖముఖము పెట్టక వేషధారణతో ఉండక యథార్థ హృదయతో విశ్వాసముతో మనము ప్రభువు సన్నిధికి మనము సమీపించవలసినటువంటి వారమై ఉన్నాం అనగా ఉపవాసం ఉంటా మన యొక్క పాప జీవితమును బట్టి పశ్చాత్తాపడి మనం ఎదుర్కొంటున్నట్లు సమస్యలను బట్టి దేవుని దగ్గర దేవుని సన్నిధిలో దేవుని ద్వారా ఆదరణ పొందుకున్నటకు మనము ఉపవాసములో కనిపెట్టి ప్రార్థన చేస్తూ ముందుకు సాగుతూ ఉంటా దేవుడు ఆ రీతిగా మనల్ని ఆదరించి బలపరుస్తూ కాపాడుతూ రక్షిస్తూ నడిపిస్తూ ఉంటాడు అయితే యోనా గ్రంథములో మనము చూచినట్లయితే ప్రజలందరూ మూడవ అధ్యాయ యోనా గ్రంథము మూడవ అధ్యాయన ఐదవ వక్షము మనము పరిశీలన చేసినట్లయితే అక్కడ నిన్నే పట్టణము వారు దేవుని అందరి విశ్వాసం ఉంచి ఉపవాస దినమును చాటించి అనగా ఉపవాస ప్రార్థన చేస్తున్నటువంటి మనలో మొదటిగా మనము దేవుని అంటూ విశ్వాసముంచవలసినటువంటి వారం అయింటున్నా ఎప్పుడైతే మనము విశ్వాసముతో ప్రార్థన చేస్తామో విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని ముట్టి స్వస్థ వాక్యము సెలవిస్తూ ఉంటున్నది కాబట్టి అడుగుడి మీకు ఇవ్వడరు అనే వాక్యము సెలవిస్తున్నది కాబట్టి మనము విశ్వాసముతో ఎప్పుడైతే మనము అడుగుతామో దేవుడి తప్పక మరి మన ప్రార్థనను ఆలోకించి వాడే ఉన్నాడు ఇంకా మనము చూచినట్లయితే దేవుని అంతకు వచ్చుచున్నటువంటి వారు అనగా దేవుని అంత విశ్వాసముంచి ఉపవాసము చేస్తున్నటువంటి వారు ఆయన ఉన్నారని తన్ను వెతుకు వారికి ఫలలను ఆయన అనుగ్రహించి దేవుడు అని మనము సంపూర్ణ విశ్వాసముతో మనము నమ్మి ఆయనను సమీపించవలసినటువంటి వారమై ఉన్నాం నినివే పట్టణస్థుల విషయంలో దేవుని యొక్క ఉగ్రత తీర్పు ఇదిగో మీరు దేవుని దృష్టికి మరి బహు చెడు జీవిస్తున్నారు కాబట్టి మీ జీవితము చక్కపరుచుకోమని ఎప్పుడైతే యోనా ద్వారా ప్రకటింపబడ్డారు ఆ సమయంలో వారందరూ కూడా అనగా నలభై దినంలో నాశనము కాబోతుంది అని చెప్పినప్పుడు వారు దేవుని ఎందు విశ్వాసముచ్చినట్లుగా చూస్తున్నారు ఉంచి చూస్తున్నారు ఉపవాస దినమును చాటించారు ఒక దినమును వారు ఏర్పరుచుకున్నారు అనగా దేవుని యొక్క సన్నిధిని వారి యొక్క ఒప్పుకోలును బట్టి వారి యొక్క క్షమా అనగా వారి యొక్క జీవితంలో మరి దేవుడు ఇస్తున్నటువంటి తీర్పు విషయములో మరి తగ్గించుకొని క్షమాపణ వేడుకుండంలో దేవుని యొక్క కరుణను పొందుకోవడంలో వారు ఏ రీతిగా సాగుతున్నారు అనగా ఉపవాస దినమును చాటించి వేషధారణ లేదండి యథార్థ హృదయముతో వారు సాగుతున్నారు అనగా వారి యొక్క మనస్సులో ఆలోచనలను వారు ఏం చేస్తున్నారనగా క్రమపరుచుకుంటున్నారు వారి యొక్క తలంపులను ఆలోచనను సమస్తము మరి స్వాధీనములగా దేవుని వైపు కేత్రీకరించేటట్లుగా దేవుని యొక్క శక్తి ప్రభావములు పొందుకునేటట్లుగా తగ్గింపుతో మరి ప్రభు దగ్గరికి వారు సమీపిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం చూడండి ఏదో ఉన్నది అయస్కాంతము కూడా ఉన్నది ఎప్పుడైతే ఇనుమును తీసుకుని వెళ్ళి ఐస్కాంతము దగ్గర ఉంటుందో ఐస్కాంతంలో ఉన్నటువంటి ఆకర్షణ శక్తి ఇనుములోనికి ప్రవేశించి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆయరికాడ్ అనగా ఇనుము కూడా ఐస్కాంతత్వం యొక్క లక్షణాలను మెల్లమెల్లగా వాటిలోనికి ప్రవేశిస్తూ ఉంటాయి కాబట్టి ఉపవాసములో విశ్వాసముంచి ఎప్పుడైతే మనము ప్రభువు దగ్గరికి చేరుకుంటామో సమీపిస్తామో ప్రార్థిస్తామో తప్పక దేవుని యొక్క ప్రభావము దేవుని యొక్క మహిమ దేవుని యొక్క ఉద్దేశము ఆలోచనలను మనము గ్రహించగలుగుతారు తర్వాత మనము పరిశీలన చేసినట్లయితే వీరేం చేస్తున్నారు ఆరవ వచనములో అనగా ఉపవాసములో విశ్వాసం మరి దేవుని విశ్వాసం నుంచి ఉపవాస దినాన్ని వారు ప్రకటించుకున్నారు ఆరవ వచనంలో చూస్తే చివరిగా గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చున్నారు అనగా తగ్గింపు జీవితం తగ్గించుకుంటున్నారు వారిని తను తాను తగ్గించుకుని వాడు హెచ్చరింపబడము అనగా చూడండి అనగా వారి స్థితి మేము వారము ధూళివారము అబ్రాహం దేవునితో మాట్లాడతీదిగో ధూళియు బూడిదనైనటువంటి నేను ప్రభువుతో మాట్లాడ తగ్గించుచున్నాను అనగా మన నెచ్చి వారము వారు గుర్తు చేసుకుంటున్నారు మనము దుమ్ము వంటి వారం ధూళి వంటి వారము అంటే మనము జ్ఞాపకం చేసుకుని తగ్గింపుతో మల్లరమును తగ్గించుకుని ఉపవాస ప్రార్థనలో మనం ఆయనను సమీపించవలసినటువంటి వారమై ఉన్నాం ఎనిమిదవ వచ్చిన మనం చూసుకున్నట్లయితే యోనా గ్రంథములో ఒకవేళ దేవుడు మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా అనగా మనస్సు త్రిప్పుకునేటట్లు దేవుని యొక్క వాసల్యత కరుణ జాలి పొందుకునేటట్లుగా ఆయన సన్నిధిని వీరేం చేస్తూ ఉన్నారు వెతుకుతూ ఉన్నారు ఆయన విషయంలో వీరు కనిపెడుతూ ఉన్నారు దేవుని యొక్క విషయంలో ఇనిమి అభినందల ఇరవై తొమ్మిది అధ్యాయ పన్నెండు పదమూడు వచ్చినా చదివినట్లయితే మీరు నాకు మొర్ర పెట్టుతురేని మీరు నాకు ప్రార్థన చేయిచ్చు వత్తురేని నేను మీ మనవి ఆలక్కింతును మీరు నన్ను వెదకిన యెడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయనడలా మీరు నన్ను కనుగొందురు ఎప్పుడు కనుగొంటామంట పూర్ణ మనస్సుతో ఎప్పుడైతే ఆయనను మనం వెతుకుతామో ఎప్పుడైతే ఆయన సన్నిధిలో మనము మొర ఆయన సన్నిధిలో మనము ఎప్పుడైతే ఆ రీతిగా విచారణ చేస్తామో అప్పుడు మనం ఆయనను కనుగొంటాం నినివే పట్టణస్థులు ఇదే రీతిగా దేవుని యొక్క సన్నిధికి సమీపించుకుంటున్నారు పదవ వచనంలో మనము చదివినట్లయితే మూడవ అధ్యాయము యోనా గ్రంథము అక్కడ మనము చూచినట్లయితే నిడివే వారు తమ చెడు నరతలను మానుకొనగా వారు చేయించున్న క్రియలను దేవుడు చూచి ఒప్పుకుంటున్నారు అయ్యా మేము పొరపాటు చేశామని వారు ఒప్పుకుంటున్నారు ఒప్పుకొని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఆ రీతిగా చేరుతున్నారో వారి జీవితాలు సరి చేసుకుంటున్నారో దేవుడు పశ్చాత్తాప్తుడై వారికి చేయనని తన మాట ఇచ్చిన కీడు చేయగా మారెను ఎప్పుడైతే ఉపవాసములో మనము ఉపవాస ప్రార్థనలో దేవుని సన్నిధికి సమీపించి మన పాపములు ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో దేవుని యొక్క కృప కరుణ పొందుకునేటట్టుగా మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో దేవుడు తప్పక మనలను కరుణించి వాడై ఉన్నాడు తన రక్తముతో కడిగి మనలను పవిత్రపరచు దేవుడై ఉన్నాడు కాబట్టి ఉపవాస ప్రార్థనలలో మనను మనుషులకు కనబడవలనది కాక మన యొక్క ముఖమును వికారము చేసుకొనక అది దేవునికి కనపడవలనని రహస్యమందు ఉన్నటువంటి తండ్రి మనలను చూస్తున్నాడని ఆయనకు కనబడనటువంటి స్పష్టం ఏది లేదు కాబట్టి ఆయన మనలను చూడాలా మన హృదయాన్ని చూడాలా మన తగ్గింపు మనస్సును చూడాలా తగ్గింపు హృదయాన్ని చూడాలా యథార్థతను చూడాలా మనం యథార్థముగా మన యొక్క పాపముల నిమిత్తం పశ్చాత్తాప పడినట్లయితే తప్పక దేవుడు కరుణించివాడై ఉన్నాడు కృప చూపించేవాడై ఉన్నాడు ఆ రీతిగా మన మరలన మనము ఉపవాస ప్రార్థనలలో సంసిద్ధపరుచుకుంటూ ప్రభు యొక్క దీవెనని ఆశీర్వాదములు పొందుకొని ఈ లోకములో ఆయనను మనము స్తుం గణపరుస్తాం మహిమపరుస్తాం అట్టి కృపతో దేవుడు మనలందరినీ నింపి నడిపించును గాక ప్రార్థన చేసుకుందాం మమ్మలమిక్కులుగా ప్రేమించిన మా ప్రియ పనలోకపు తండ్రి మీ కొందనాలు ప్రభు మరి ఉపవాస ప్రార్థనలలో మేము ఏ రీతిగా ముందుకు సాగాలో నాయన ప్రభా నీ వాక్యం ద్వారా కొన్ని విషయాలను మేము పరిశీలన చేసుకున్నా ఆ రీతిగా ప్రభ ఉపవాస ప్రార్థనలలో ప్రభ మా ఉదయం మా మనస్సులను మా తలంపులను సమస్తము నీ వైపు కేంద్రీకరించి ప్రభు మీ యొక్క ఆలోచన లేని ఉద్దేశం ప్రభ మేము గ్రహించి ఆ రీతిగా మా జీవితాన్ని సరిచేసుకుని ప్రభా మన ఆ యొక్క వెలుగులో ప్రవ్వ మా కుటుంబాలను నడిపిస్తూ నీ సాక్షరంగా జీవించేటప్పుడు నీ కృపను కుమ్మరించగలరని నన్ను యేసు వేసునామం అడిగి వేడుకుని చిన్న నామ తండ్రి ప్రభు అయినటువంటి వేసు కృప మనందరికీ నీ తోడయి గాక ఆమె